ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ యూనియన్ బ్యాంక్ ఎంప్లాయిస్ అసోసియేషన్ నెల్లూరు region రెండవ ద్వైవార్షిక మహాసభ ఆదివా ఆదివారం నెల్లూరు పట్టణంలోని రోటరీ క్లబ్ ఆడిటోరియంలో ఘనంగా జరిగింది. ఈ మహాసభకు union bank of India Nellore region రీజియన్లలో పనిచేస్తున్న సుమారు రెండు వందల యాభై మంది ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సమావేశాన్ని అఖిల భారత బ్యాంకు ఉద్యోగుల సంఘం సంయుక్త కార్యదర్శి కామ్రేడ్ ఉదయ్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రెండు వేల ఇరవై ఏప్రిల్ ఒకటిన మూడు బ్యాంకులు విలీనమైన తరువాత ఉద్యోగులకు సంబంధించిన పాలసీల్లో ఉత్తమ విధానాలను అమలు చేయగలిగామని, స్టాఫ్ వెల్ఫేర్, స్టాఫ్ లోన్స్ తదితర అంశాలలో ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడామని తెలిపారు. మార్చి ఎనిమిదిన రెండు వేల ఇరవై నాలుగు Indian Banks Association, United Forum of Bank Unions మధ్య కుదిరిన పన్నెండవ ద్వైపాక్షిక ఒప్పందం ప్రకారము బ్యాంకు ఉద్యోగులకు ఐదు రోజుల పని దినాలు అమలు చేయాలని నిర్ణయించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఆమోదించకపోవడం దారుణమన్నారు. ఐదు రోజుల పని దినాల సాధన కోసము గత నెల ఇరవై ఏడు నిర్వహించిన దేశవ్యాప్త సమ్మేళన ఘన విజయం సాధించిందని, నెల్లూరు జిల్లాలో కూడా పెద్ద ఎత్తున సభ్యులు పాల్గొని సమ్మెను జయప్రదం చేశారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన లేబర్ కోడ్ విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల పన్నెండున దేశవ్యాప్తంగా సమ్మెకు కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయని, ఈ సమ్మెలో ఏఐబిఈఏ సంపూర్ణ మద్దతు ఉంటుందన్నారు. అందరూ సమ్మెను విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వ రంగ బ్యాంకుల విలీనము లేదా ప్రైవేటీకరణకు ప్రయత్నాలు జరిగే అవకాశాలున్నాయని, దీనిని ఎదుర్కొనేందుకు ఉద్యోగులంతా అప్రమత్తంగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో union bank of India Nellore region deputy regional heads Venugopal, Shivashankar, U P U B E A అధ్యక్షులు కామ్రేడ్ కాళీ శ్రీనివాసరావు, చైర్మన్ కామ్రేడ్ విజయభాస్కర్, ఉప ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ లక్ష్మీపతిరావు, కార్యదర్శి కామ్రేడ్ శ్రీనివాస్, కోశాధికారి కామ్రేడ్ సుమన్, కామ్రేడ్ మృదుల, కామ్రేడ్ స్వాతి, ఆర్యప్రసాద్, కిరణ్, సురేష్, రఘు, మహిళా కౌన్స్ కౌన్సిల్ నాయకులు పాల్గొన్నారు.
Uday Kumar, All India Bank Employees Association joint సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు నెల్లూరు region ఆంధ్రప్రదేశ్ యూనియన్ బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ regional conference జరుగుతుంది. ఈ రీజనల్ కాన్ఫరెన్స్ బ్యాంకు ఉద్యోగులకు సంబంధించి చాలా కష్టతరమైన సమస్యలు ఉన్న పరిస్థితుల్లో జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, బ్యాంకుల్ని ప్రైవేట్ రంగంలోకి మళ్లించడానికి, అదేవిధంగా ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఎఫ్డిఐని ఇంక్రీజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. ఈ నిర్ణయాల్లో భాగంగానే ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఎఫ్డిఐ శాతాన్ని ఇరవై నుంచి యాభై శాతానికి పెంచడం, అదేవిధంగా కొన్ని ఓల్డ్ ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్స్ అన్నింటినీ కూడా ఫారిన్ ఇన్వెస్టర్స్కి అమ్మి ఇవన్నీ జరుగుతున్నాయి. వీటిని వ్యతిరేకిస్తున్న ఈ సమయంలో ఈ కాన్ఫరెన్స్ జరుగుతుంది. అదేవిధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి union bank of India business కానివ్వండి, కస్టమర్ సర్వీస్ కానివ్వండి, మరింత ఎలా ఇంప్రూవ్ చేయాలి అనేది ఈరోజు కాన్ఫరెన్స్లో నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నిర్ణయాలకు అనుగుణంగా రాబోయే కొత్త టీం పనిచేస్తుంది. వీటితో పాటు కేంద్ర ప్రభుత్వం కొన్ని లేబర్ కోడ్స్లో చాలా మార్పులు తీసుకొస్తుంది. ఈ లేబర్ కోడ్స్లో జరిగే మార్పులు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల బ్యాంకు ఉద్యోగులకి, బ్యాంకులో పనిచేస్తున్న ట్రేడ్ యూనియన్స్ కూడా ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ లేబర్ కోడ్స్ వల్ల, కొత్త లేబర్ కోడ్స్ వల్ల బ్యాంకు ఉద్యోగులకు కలిగే నష్టాన్ని ఈరోజు మీటింగ్లో వివరించడం జరుగుతుంది. అదేవిధంగా బ్యాంకు ఉద్యోగులు All India Bank Employees Association, Bank Employees Federation of India, అదేవిధంగా All India Bank Officers Association, ఈ మూడు ఆర్గనైజేషన్స్ కూడా ఈ నెల పన్నెండవ తారీఖున దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చాయి లేబర్ కోడ్స్ వ్యతిరేకంగా. ప్రజలు దీనివల్ల కొంత అసౌకర్యం ఉన్నప్పటికీ ఈ అసౌకర్యాన్ని బేర్ చేస్తారని ఆశిస్తూ thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు శివశంకర్, Deputy Regional Head, Union Bank Regional Office, Nellore. ఈరోజు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ union bank employees association second biannual కాన్ఫరెన్స్కి మమ్మల్ని గెస్ట్గా పిలవడం జరిగింది. మా యూనియన్ బ్యాంక్ రీజనల్ ఆఫీస్ నెల్లూరులో మొత్తం అరవై మూడు బ్రాంచులు. అరవై మూడు బ్రాంచులతోని మా యూనియన్ బ్యాంక్ తరఫున మేము చేస్తున్న బిజినెస్ పదివేల ఎనిమిది వందల కోట్ల బిజినెస్ చేస్తూ ఉన్నాం. దాంట్లో నాలుగు వేల రెండు వందల కోట్ల డిపాజిట్లు, ఆరు వేల ఆరు వందల కోట్లు అడ్వాన్సెస్ బిజినెస్ చేస్తూ ఉన్నాం. ఇంత మొత్తంలో బిజినెస్ చేయడానికి మా అన్ని యూనియన్స్ ఈరోజు ఈ కాన్ఫరెన్స్కి మమ్మల్ని గెస్ట్గా పిలిచారు కదా, వీళ్ళ యొక్క పాత్ర అది మేము మాటలతో చెప్పేది కాదు. ఎందుకంటే మా స్టాఫ్ అందరూ, మా క్లర్క్స్ కానివ్వండి, మా యూనియన్ లీడర్స్ కానివ్వండి, వీళ్ళందరూ బ్రాంచుల్లో అంటే ఫీల్డ్ లెవెల్లో బ్యాంకులో ఉండే ఎండ్ ఆఫ్ the session ఏంటంటే ఫీల్డ్ లెవెల్లో బ్రాంచెస్, బ్రాంచెస్లో వీళ్ళు ఫ్రంట్ లైన్ వర్కర్స్గా ఉండి కస్టమర్స్కి కావాల్సిన అన్ని రకాల సర్వీసుల్ని ముందుండి నడిపిస్తూ ఉంటారు. వాటిలో భాగంగా వాళ్ళకు వచ్చే సమస్యలు కానీ ఏమైనా ఉంటే ఎంప్లాయీస్ అందరూ మా యూనియన్ లీడర్స్ ఉదయ్ గారికి కానీ, అంటే నెల్లూరు జిల్లా వరకు నేను చెప్తాను, ఇక్కడ ఉన్న మా యూనియన్ లీడర్స్ ఉదయ్ గారు కానివ్వండి, మా భాషా గారు కానివ్వండి, మా సుమన్ గారు కానివ్వండి, వాళ్ళ దృష్టికి తీసుకొస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు ఫర్దర్గా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా వాళ్ళ దృష్టికి తీసుకురాగానే వన్ టూ డేస్లోనే ఆ ఇష్యూస్ అన్ని సాల్వ్ చేసేసి మా రీజన్ వరకు ఎలాంటి ఇష్యూ లేకుండా, ఆ ఎంప్లాయీస్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చేయగలిగిన అవకాశం ఎంతవరకు ఉందో చూసుకొని ప్రతిదీ ప్రతి ప్రాబ్లం వాళ్ళకి సాల్వ్ చేసి బిజినెస్ ముందు నడిపేయడానికి మా వంతు ప్రయత్నం మేము ఎప్పుడూ చేస్తూ ఉన్నాం. సో ఇలాంటి అకేషన్స్ అనేవి జరగడము యాజ్ ఏ ఎంప్లాయీగా నాకు ప్లస్ మేనేజ్మెంట్ తరఫున మాకు ప్లస్ యూనియన్స్ తరఫున వాళ్ళకి అందరికీ మంచిది. ఎందుకంటే ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా పరస్పర డిస్కషన్స్తోని ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ అనేవి లేకుండా, ప్రాబ్లమ్స్ అనేవి ముందుకు రాకుండా అక్కడికక్కడిగా సొల్యూషన్.